Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగలదేవునిమాట యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. చాలా సందర్భాల్లో విశ్వాస ప్రయాణంలో అనేక మార్లు మనకు వచ్చేటటువంటి ప్రశ్న, మన యొక్క హృదయాలలో పదే పదే మెదిలేటటువంటి ప్రశ్న ఏంటంటే, ఎందుకు దేవుడు ఆయన పిల్లలను కఠినమైనటువంటి బాధలకు శ్రమలకు అప్పగిస్తాడు? ఎందుకు వారిని కృంగజేస్తూ ఉంటాడు? నలిగిపోయినటువంటి స్థితిలో వారు ఉన్నప్పుడు పట్టించుకోనట్లుగా ఆయన ఎందుకు ఉంటాడు? ప్రార్థనలు వినలేనట్లుగా ఎందుకు ఉంటాడు? కష్టం, బాధ, శ్రమ ఒకదాని మీద ఒకటి ఎందుకు ఎదురవుతూ ఉంటాయి? ఇలాంటి ప్రశ్నలు మనకి ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. యోబు గ్రంథకర్తలో మనకు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, బాధ వలన వారిని విధేయులుగా చేయును అంటూ ఉన్నాడు. దేవుడు ఒక బాధను అనుభవ అనుమతించటం వెనక ఆయనకు ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయని తెలియజేస్తున్నాడు. బాధలట మనలను విధేయతలోనికి నడిపిస్తాయంట. అనగా మనలో ఉన్నటువంటి గర్వాన్ని తీసివేసి తగ్గింపు మనసును, వినయ మనస్సును మనకు అనుగ్రహిస్తాయి. అంటే దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు ఏ మనసు అయితే మనకు అవసరమో, ఏ వినయమైతే మనల్ని హెచ్చించగలదో, దీవించగలదో, ఆశీర్వదించగలదో, ఆ వినయ విధేయతలలోనికి మనల్ని తీసుకుని వెళ్ళగలిగినటువంటిది ఏంటంటే బాధ. కాబట్టి దేవుడు అనుమతించేటటువంటి బాధల వెనక ఆయనకున్నటువంటి ఉద్దేశాలు ఏంటంటే, నిన్ను బాధ పెట్టాలని కాదు కానీ బాగు చేయాలని, నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు కానీ విశాల స్థలానికి నడిపించి నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించాలని. ఎప్పుడైనా ఆయన ఉద్దేశాలను ఈ విధంగా గ్రహించగలిగావా? ఆలోచన చేయగలిగావా? ఈ బాధ ఎందుకు అనుకుంటున్నావు కానీ ఈ బాధ వెనక దేవునికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటని ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఇప్పుడైనా ఆలోచన చేయి. మనలో ఇంకా తగ్గింపు స్వభావం లేకపోతే, వినయ మనసు లేకపోతే, గర్వం, అహంకారం అనేటువంటి పూర్తిగా చచ్చిపోకపోతే వాటిని చంపేసుకుందాం. అప్పుడే మనల్ని దేవుడు ఉన్నతంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ మాటల చేత దేవుడు నీతోనే మాట్లాడుతుండగా సరిచేసుకుంటే దేవుడు హెచ్చించటం ఈరోజే మొదలు పెడతాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా జీవితాలను అనుమతించేటటువంటి బాధల వెనక నీకున్నటువంటి ఉద్దేశాలు బయలుపరిచారు. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఫలింపచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.